అయ్యో ఇరుక్కుపోయింది అరే రే నేను తీస్తానండి నేను తీస్తానండి నేను తీస్తానండి ఆగండి రావట్లేదు ఇరుక్కుపోయింది రండి అదండి మా నాన్నగారు నమస్కారం అండి ఆయన మీకు తిరిగి విష్ చేయలేరు ఆ బస్ యాక్సిడెంట్ లో ఇలా జరిగింది ట్రీట్మెంట్ చేయిస్తున్నాం ఎలా ఉందండి మా ఇల్లు మీరు ముచ్చటి పడి తీయించుకున్న ఫోటో కదా అందుకే తీసుకువచ్చాను చూడలేదు నేను ఏమైనా మాట్లాడుంటే ఐఎమ్ సారీ అభిమానంలో సారీ అనే పదానికి కూడా చూట్లేదు అనుకుంటాను నాన్న నేను చెప్పేది వింటున్నావా నీకు అర్థమవుతుందో లేదో అని కూడా నాకు తెలీదు అమ్మ ఉంటే అమ్మతో చెప్పేదాన్ని నాకు ఎవరైనా క్లోజ్ ఫ్రెండ్ ఉంటే ఫ్రెండ్తో చెప్పేదాన్ని నాకు అమ్మ అయినా నాన్న అయినా క్లోజ్ ఫ్రెండ్ అయినా నువ్వే కదా నాన్న ఇప్పుడు ఆజాదమ్మా ఇంటికి వచ్చారే నీ పరిచయం కూడా చేశాను నోపుకుంటా నమ్మకంతో ఆయన్ని ప్రేమిస్తున్నా పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటున్నాను తగ్గే ఆశస్సులు కావాలన్నా ఫిర్యాదుగాడు ఒక పొలిటికల్ లీడర్ పట్టుకుని చావగొడితే వాడికి పిచ్చిపట్టి మెంటల్ హాస్పిటల్ లో ఉన్నాడయా ఎగువ సభ నుండి దిగువ సభ వరకు మన డిపార్ట్మెంట్ తిట్టిన తిట్టి తిట్టకుండా తిడుతున్నారా బాగానే చెప్పారు సార్ కానీ ఇప్పుడు ఒక అపోజిషన్ లీడర్ ఫైనాన్స్ కంపెనీ పెట్టి ఎంతో మంది పేదవాళ్ళని ముంచేసినప్పుడు రాని బాధ వాడిని ఆజాద్ కొట్టంగానే మీకు వచ్చిందంటే కొంప తీసి వాడి మీకేమైనా ఫైనాన్స్ ఇచ్చాడా సార్ స్టాపిక్ మిస్టర్ సలీం నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా బాగా హలో కంగారు పడకండి చిన్న నిన్ను కూల్ డౌన్ ఏంటి తగరచ్చిపోతున్నారు ఆ అనగానే కింద మీద వణికి పోయారే మీరెలాగా జనాలను కాపాడుతారు కానీ బాంబు ఎక్కడుందో తెలుసుకొని ప్రాణాలకు తెగించి ఎంతో మందిని కాపాడాడే వాడు ఆజాద్ నిజమైన యూనిఫామ్ లేని పోలీస్ ఆఫీసర్ మీకు కొట్టే సెల్యూట్ వాడు కొట్టుంటే వేసుకున్న యూనిఫామ్ కు పబ్లిక్ లో ఇమేజ్ అయినా పెరిగేది ఇలా సెంట్రల్ ఏసీ లో కూర్చొని దో ఈ గ్లోబులో లోపల ప్రపంచాన్ని తిప్పుతుంటే బయట ప్రపంచం గుర్తుకు రాదు ఆజాద్ కి అక్యూజ్ కి తేడా తెలియాలంటే బయటకు రండి ఎవడ్రా వాడు ఒకడిని అడిగితే గుర్ర మీద వెళ్తున్నాడు అంటాడు ఇంకొకడిని అడిగితే ఆటోలో వెళ్తున్నాడు అంటాడు మరొకడిని అడిగితే దేవుణ్ణి చూపిస్తున్నాడు అసలు ఎవడ్రా ఆజాద్ నాలాగే ఆలోచిస్తున్నాడు నేను తలుచుకున్నది అప్పటికప్పుడు తెలుసుకుంటున్నాడు ఎలా నేను వాడిని ఒక్కసారి చూడాలి వచ్చే శుక్రవారం తారీఖు అది ఆ రోజు హిందూ సేవా సమితి పేరున రాజసూయ యాగానికి ఏర్పాటు చేయండి వేలాదిగా జనం వస్తారు వస్తాడు అక్కడున్న గడియార స్తంభంలో సరిగ్గా ఒంటి గంటకే సరికి మొత్తం స్టేడియం పేలిపోతుంది అంతకంటే ముందు ఒక్కసారి ఒకే ఒక్కసారి ఆ సాధి నేను ప్రజలందరికీ హిందూ సేవా సమితి వారి విజ్ఞప్తి భక్త శిఖామణి శ్రీ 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 దేవా గారు డిసెంబర్ ఆరున డిసెంబర్ ఆరు బాబ్రి పగలగొట్టిన రోజు అదే రోజు దేవా యాగం చేస్తున్నాడంటే నాకేదో అనుమానంగా ఉందిరా ఇప్పుడు ఏం చేద్దాం ఇన్షల్లా హిందూ సేవా సమితి భక్తులందరికీ నా నమస్కారం దైవాంశ సంబూతుడు శ్రీ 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 దేవా గారికి ఈ రోజు రాజసూయ యాగం సందర్భంగా నేను ఒక ఇవ్వాలనుకుంటున్నాను మన హిందూ మత మొట్టమొదటి నాదం ఓంకారం ఆది ప్రణవనాదం మన పూజ్య దేవాగారి నాడి నరం రక్తం శరీరం ఆత్మనంతా జీర్ణించుకుపోయిన నాదం ఓంకారం ఆ ఓంకారాన్ని ముద్రగా ఆయన నుదుట మీద పచ్చబొట్టు పడవాలని ఆశపడుతున్నాను నేను ముద్ర వేసేంత వరకు మీరు పఠిస్తున్న ఈ నాదం భూలోకంతో పాటు దైవలోకం కూడా మారుమోగిపోవాలి నమాజ్ చేసి చేసి నల్లగా మచ్చపడాల్సిన నుదుటి మీద ఓం అనే ముద్ర వేయమన్నాడు ఆసాద్ మతం కావాలో ఈ వేషం కావాలో నిన్నే నిర్ణయించుకోమన్నాడు ఇక్కడే వీళ్ళ మధ్య ఉన్నాడు ఆజాద్ బయటికి రారా లేదంటే వీడు చేస్తాడు ఆజాద్ తూ జహా బిహే బహర్ నికల్ నువ్వు లావ్ ఓకే నువ్వు చూపించరా దికావు సే ఎక్కడున్నాడు వాడు ఎక్కడున్నాడు చెప్పు చేయదు బోల్ చెప్తాను చెప్తా ఆ డోర్ ఉన్నాడు ఆజాద్ని చూడాలనుందా వేరెవరో కాదు నేనే మర్యాదగా సరెండర్ అయిపోదేవా వేరే దారి లేదు గెలిచామనుకుంటున్నారు కదా ఇంకో ఇరవై సెకండ్లలో క్లాక్ టవర్ ముళ్ళు ఒంటి గంట టచ్ చేస్తుంది పూరా స్టేడియం కథం నన్నరస్ చెడువేంట్రా మీరు టీ ప్రాణాలి కాపాడుకోండి నువ్వు అలా చేసి ఉంటావనే క్లాక్ టవర్ టైంని అరగంట స్లో చేశాను చూడు కార్గిల్లో ఒక రాయిని కూడా కదపలేకపోయారు కాశ్మీర్ యాపిల్ కావాల్సి వచ్చిందిరా మీకు కాశ్మీరే కాదు భారతదేశంలో ఒక గడ్డి పొచ్చు కూడా పీకలేరు ఆంధ్రుడు భారతీయుడు అతి సామాన్యుడు ఆజాద్ অফিসর হি ইজ ক্লিনিকলেটেড শর্ট আসসালামাইকুম ওয়ালাইকুম আসসালাম కి అంతం లేదురా జాతస్య మరణం ధ్రువం రాజాద్ నీ చెల్లిచ్చిన లిస్ట్ లో అన్ని కొనేసావు ఇంకేం కొనాలి ఇంకొకటి మిగిలింది ఏంటి పట్టు మనసుకు నచ్చిన అమ్మాయికి తెలుసుకోవచ్చు కానీ ఇప్పుడు కాదు మా చెల్లి పెళ్లికి వచ్చినప్పుడు చెప్తాను మీరు వస్తున్నారు కదా సార్ మీకేం కావాలి ఇటు చూడండి ఈవిడ కలర్కి సరిపోయే పట్టు చీర కావాలి రేట్ ఎంతైనా పర్లా ఓకే సార్ ఏ ఉబ్బస్తా ఏమండి నేను చెప్పా కదా ఇదే ఉబ్బస్త హాయ్ అయ్యో దానికి ఇంగ్లీష్ రాదండి రండి పదండి అమ్మా ఈమె అంజలి నమస్కారం అండి నమస్కారం అమ్మా అవును కావేరు ఒకడు అది మధ్య కొత్తగా ఒకటి నేర్చుకుందిరా ఏంటి సిగ్గు పడ్డాం అవునా అయితే వెండ చూడాలి మీరు అమ్ముతూ వచ్చేయండి మామయ్య పట్టు మహాలక్ష్మిలా ఉన్నావమ్మా నేను కదా మహాలక్ష్మిని కావేరి కావేరి చెల్లమ్మా ఎక్కడమ్మా వచ్చేసా ఏమిటి బాబు అలా చూస్తున్నావు ఏం లేదమ్మా నా చెల్లెల కోసం వెతుకుతున్నా మీరు చూసారా నా చెల్లెల్ని లేదండి మీరెవరన్నా చూసారా లేదే అరే ఈ అమ్మాయి ఎవరు కొత్తగా ఉంది మీరు నా చెల్లెని చూసారండి అరే బాబు దాన్ని ఏడిపించి చాలేరా అన్నయ్య ముందు సిగ్గెందుకమ్మా కావేరి ఒక్కసారి చూడు ఏంటి ఈ అమ్మాయి కావేరియా నిజంగా బావ హైదరాబాద్ వెళ్ళిన దగ్గర నుంచి అందరినీ మర్చిపోయాడు కదా బావ ఏ ఉప్పు పాస్తా నువ్వు నోరు మూసుకో ఏంటమ్మా ఇలా సిగ్గుపడుతూ నిల్చుంది ఇది నా చెల్లయనా ఇదే నా కావేరి అయితే ఇంతగా ఏడిపిస్తుంటే నిను